హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ideas and vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇది వచ్చేసి పంజాబ్ నుంచి మేము ఇంటికి బయలుదేరుతున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా నైట్ లెవెన్ అవుతుంది. ఇక మా బావ అయితే సామాన్లన్నీ కింద పెట్టేసి నేను ఆటోని తీసుకొస్తాను, సో నువ్వైతే పిల్లల్ని తీసుకొని రా అని చెప్పి ఇక్కడ చెప్తున్నాడు.
సరే
చెప్పి ఇక ఇంట్లో అంతా క్లోజ్ చేసేసుకొని పిల్లలకి పాలు తాపించి ఇక లైట్స్ అన్ని ఆఫ్ చేసేసుకొని మెయిన్ కూడా ఆఫ్ చేసి నేనైతే కిందికి వెళ్ళిపోయాను.
మాకిప్పుడు
పఠాన్కోట్ నుంచి నైట్ ట్రైన్ ఉంది. నైట్ ట్వెల్వ్ టూ థర్టీకి అట్లా ట్రైన్ ఉంటే మళ్ళీ ఢిల్లీలో అయితే లెవెన్కి మార్నింగ్ దిగుతామంట. సో అందుకే లేట్గానే బయలుదేరాము. తినేసి పిల్లలకి తినిపించేసి ఇక అంతా కంప్లీట్ చేసుకొని మేము రైల్వే స్టేషన్కి చేరుకున్నాము. ఇక ఆటోకి అయితే ఫోర్ హండ్రెడ్ ఛార్జ్ అయింది. ఎందుకంటే ఓన్లీ గంటే జర్నీ కానీ నైట్ కాబట్టి సో వాడైతే ఫోర్ హండ్రెడ్ తీసుకున్నారు. ఇక సరే అని చెప్పి ఇచ్చేసి ఇక ఇప్పుడే రైల్వే స్టేషన్ లోపలికి అయితే వచ్చేసాము. ఈ రైల్వే స్టేషన్ వచ్చేసి పఠాన్కోట్లో. పఠాన్కోట్ నుంచి ఇప్పుడు మనం ఢిల్లీకి వెళ్ళాలి. ఎలా ఉంది చూడండి, నైట్ కదా, సో పబ్లిక్ అయితే తక్కువగానే ఉన్నారు. అదే మార్నింగ్ టైంలోనైతే చాలా రష్ ఉంటుంది. ఎప్పుడైనా మేము పఠాన్కోట్ నుంచి ఢిల్లీకి అయితే నైట్ టైంలోనే బయలుదేరుతాము. అప్పుడే ట్రైన్స్ ఎక్కువగా ఉంటాయి కావచ్చు, నాకు కూడా తెలియదు.
మీలో ఎంతమందికి
పఠాన్కోట్ తెలుసు, కామెంట్ చేయండి. అంతేకాదు ఇలా ట్రావెలింగ్ చేసినప్పుడు మీకు ఎలా అనిపించింది, ఎంతమంది ట్రావెల్స్ ఇలా చేస్తూ ఉంటారు, తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇక ట్రైన్ వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పి వెయిటింగ్ రూమ్లో అయితే కూర్చున్నాము. ఇక ట్రైన్ వచ్చే టైం అయింది, అందుకే మళ్ళీ ప్లాట్ఫారం దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, ఎగ్జాక్ట్గా నైట్ టూ థర్టీకి అయితే ట్రైన్ వచ్చింది. ఫస్ట్ చాలా రోజుల తర్వాత ట్రైన్ ఎక్కారు కదా, సిక్స్ సెవెన్ మంత్స్ అయిపోతుంది ఇంటికి వెళ్ళి. ఇక మా బావ నాకు తెలియకుండానే ఫోర్ మంత్స్ బ్యాకే టికెట్స్ అయితే బుక్ చేశాడట. అస్సలు నాకు తెలియదు.
అందుకే మాకు
కింది బర్త్సే దొరికాయి. నేను అనుకున్నాను అసలు మిడిల్లో కానీ పైన కానీ వస్తే ఎలా పడుకోవాలి, పిల్లల్ని ఎలా హ్యాండిల్ చేయాలి అని చెప్పి ఫీల్ అవుతున్నాను. కానీ నాకు తెలియకుండానే మా బావ ముందే బుక్ చేయడం చాలా లక్ అయిపోయింది. అంతేనండి, సర్ప్రైజ్ ఇస్తూ ఉంటాడు. అంటే ఎప్పుడు బుక్ చేస్తాడు ఏందో అని చెప్పి నాకు టెన్షన్ అవుతుంది. కానీ ఆల్రెడీ తను ఎప్పుడో బుక్ చేస్తాడు, నాకు ముందే చెప్తే నేను అందరికీ చెప్పేస్తానని చెప్పి మేము వెళ్ళే వారం ముందే నాకు చెప్తాడనమాట. ఇక ఇది వచ్చేసి చూడండి, నైట్ టైం అయిపోయింది, ఇప్పుడు మార్నింగ్ అనమాట. అందరూ పడుకొని లేచి ఇక ఫ్రెష్ అవుతున్నారు. మళ్ళీ టెన్ థర్టీ కల్లా మేము ఢిల్లీలో దిగాలి. న్యూఢిల్లీలో దిగిన తర్వాత మళ్ళీ నిజాముద్దీన్కి వెళ్ళాలి. నిజాముద్దీన్ నుంచి చెన్నై రాజధాని అని ట్రైన్ ఉంటుంది, సో దానికైతే బుక్ చేశాడంట. ఇప్పుడైతే మేము నిన్న తెచ్చుకున్న ఫుడ్డే తినేసామన్నమాట. మళ్ళీ ఆ ట్రైన్ ఎక్కిన తర్వాత ఇక అక్కడే లంచ్, అందులోనే లంచ్ ఉంటుంది, అన్నీ ఇస్తారు. సో అందుకే నేనైతే లంచ్ ఏం ప్యాక్ చేయలేదు, ఓన్లీ వన్ డే కోసమే మేమైతే లంచ్ ప్రిపేర్ చేసుకున్నాము. ఇది వచ్చేసి నిజాముద్దీన్ స్టేషను. ఈ స్టేషన్ నుండి ఎగ్జాక్ట్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో మనమైతే వరంగల్లో దిగేస్తాము. ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా పట్టదు, ట్వంటీ వన్ అవర్సే. సో ఇక్కడైతే వెయిట్ చేసాము, లంచ్ తినేసాము. ఇక ట్రైన్ అయితే వచ్చేసింది. ఇదే చెన్నై రాజధాని.
రాజధాని
ట్రైన్స్ అయితే చాలానే ఉంటాయి, కానీ నాకు ట్రైన్ పేర్లు కూడా సరిగా తెలియదు, పెద్దగా పట్టించుకోను. ఏ ట్రైన్ మా బావ ఏ ట్రైన్ ఎక్కిస్తే ఆ ట్రైన్ ఎక్కి వస్తానన్నమాట. ఇప్పుడిప్పుడే ట్రైన్స్ అయితే వాటి నేమ్స్ కూడా తెలుసుకుంటున్నాను. ఇక మేము వెళ్ళగానే వాటర్ బాటిల్స్ అయితే పంచుతున్నారు. ఇక టికెట్కి ఒక వాటర్ బాటిల్ అయితే ఇస్తారనమాట. సో రెండు ఇస్తారు, మాకైతే నాలుగు ఇచ్చారు. ఇక అవే సరిపోతాయి అనుకున్నాం, కానీ ఫుల్ వేడిగా ఉన్నవి అవి. ఎండాకాలం కదా, మనకు కూల్ వాటర్ ఇస్తే బాగుండేది, కానీ వాళ్ళైతే ఇవ్వలేదు. సరేలే ఇక ఏం చేస్తామని చెప్పి పక్కకైతే పెట్టాము. మళ్ళీ మార్నింగ్ వరకు అయితే అవి కూల్ అయ్యాయి. మా దగ్గర ఉన్నాయి ఆ నైట్ అయితే మాకు సరిపోయాయి. ట్రైన్ జర్నీ బాగానే ఉంటుంది, కానీ చిన్నపిల్లలు ఉంటే చాలా ఇబ్బంది ఉంటుంది. మేము ఫస్ట్ టైం రాజస్థాన్కి వెళ్ళినప్పుడైతే మా రిత్విక్ మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాడు. వాడికి నైన్ మంత్సే అనుకుంటా, కానీ అప్పుడైతే అసలు వాడు మోషన్ పోవడానికి చాలా ఇబ్బంది పెట్టాడు అసలు. ఇక అప్పటి నుంచి మాకు ట్రైన్ జర్నీ అంటేనే భయం వేసేది. కానీ అదొక్కటేసారి ఇబ్బంది పెట్టాడు, కానీ ఆ తర్వాత ప్రతి జర్నీలో బాగానే సపోర్ట్ చేశాడు. ఇక మా చిన్నోడైతే ఒక్కసారి కూడా అస్సలు ఏమి ఇబ్బంది పెట్టలేదు, బాగానే ఉన్నాడు. కాకపోతే ఇది ఏసీ కదా, సో ట్రైన్ జర్నీ ట్రైన్ ఇట్లా మూవ్ అవుతుంటే సౌండ్ బాగా వస్తుంది కాబట్టి, బయట లోకల్ జనరల్ అయితే బాగా సౌండ్ వస్తుంది కదా, అప్పుడైతే పిల్లలు భయపడతారు. కానీ ఇది ఏసీ కాబట్టి పెద్దగా ట్రైన్ మూవ్ అవుతున్నప్పుడు సౌండ్స్ కానీ ఏమీ రావు. ఇది వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ టైం అనమాట. ఇక టీ, ఒక స్నాక్స్ కొన్ని కొన్ని అలా ఇస్తారు. సో తెలిసే ఉంటుంది, షార్ట్ వీడియోలో పెట్టాను.
పేరు.
ఊరికే టీ కానీ ఇక టీ తాగాలి అని కొంచెం ఉంటుంది కదా ఫీలింగ్, అందుకే ఇక టీ ఎలా ఉన్నా సరే ఇక తాగాల్సిందే. పిల్లలకి ఎక్కువగా పాలు తాగడం అలవాటు ఉంటుంది కదా, ఇక మా చిన్నోడికైతే మరీను పాలు బాగా తాగుతాడు కాబట్టి ఈ ఛాయ్ తోటే అడ్జస్ట్ అయ్యాడు. మనం పాలు క్యారీ చేయలేం కదా మనతోటి, వన్ డే ఉంటాయి, two two days three days ఎలా ఉంటాయి. సో అందుకే వాడు పాలు తాగాలి అన్నప్పుడల్లా జ్యూస్ కానీ ఇలా ఛాయ్ ఇచ్చి మేనేజ్ చేస్తూ ఉంటాము. ఇది వచ్చేసి మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ చేసేసాము. బ్రేక్ఫాస్ట్లోనే జ్యూసెస్ కూడా వచ్చాయన్నమాట. ఇక పిల్లలైతే బ్రెడ్ ఆమ్లెట్ అవ్వడంతో ఇక ఎక్కువ తినలేదు, అందుకే జ్యూసెసే తాగారనమాట. కొంచెం మా రిత్విక్ తింటాడు, కానీ బ్రెడ్ ఆమ్లెట్ అంటే చిన్నోడికైతే అస్సలు ఇష్టం ఉండదు. ఇప్పుడు మేము నిజాముద్దీన్ ట్రైన్ నిజాముద్దీన్లో ట్రైన్ ఎక్కాం కదా, సో ఇప్పుడు ఎగ్జాక్ట్గా వరంగల్కి అయితే లెవెన్ మార్నింగ్ లెవెన్ కల్లా దిగేస్తామన్నమాట. ఇక్కడ వెయిట్ చేస్తున్నాము స్టేషన్ ఎప్పుడు వస్తుందా అని. ఇక రానే వచ్చింది స్టేషన్ అయితే. మమ్మల్ని పికప్ చేసుకోవడానికి మా మరిది వస్తా అన్నాడట. సో అందుకే తన కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఏంటో అండి, పంజాబ్లోనైతే ఇన్ని ఎండలైతే లేవు. మేము ఏసీలో ట్రావెల్ చేసామో లేదంటే ఏమో కానీ మన వరంగల్లో దిగేసరికి అస్సలు వెదర్ అంతా ఒక్కసారిగా చేంజ్ అయిపోయింది. ఒక ఫీలింగ్ వచ్చిందనమాట, ఏంటి ఇంత వేడిగా ఉందని. ఇక చాలాసేపు అయితే రైల్వే స్టేషన్ బయట వెయిట్ చేసాము. మన మన సైడ్ లొకేషన్ చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి ఎంత బాగుందో కదా.
ఇక వెయిట్ చేస్తూ ఉంటే ఈలోపే మా మరిది అయితే మా కోసం వచ్చారు.
పిల్లలు.
బాగా ఎగ్జైట్ అయిపోతున్నాడు, ఎప్పుడు వెళ్దాం నాని వాళ్ళ ఇంటికి, ఎప్పుడు వెళ్దాం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్దాం అని చెప్పి మా రిత్విక్ అయితే ఊరికే అంటూ ఉన్నాడనమాట. ఇక వాళ్ళకి అది ఇది చెప్తూ మేనేజ్ చేస్తూ ఉన్నాను. ఇక రైల్వే స్టేషన్ ముందు అయితే ఈ విగ్రహాలు అయితే ఉన్నాయి, మరి అవి రెడీ చేశారో మరి ఏమో తెలియదు, కానీ అక్కడైతే పిల్లలతో కొన్ని పిక్స్ అయితే తీయించాను. ఇక ఈలోపే మా మరిది అయితే వచ్చారనమాట. సో వీడియో స్టార్ట్ చేస్తున్నాను, సో వీడియో తీయకొదినే అని అంటున్నాడు, అందుకే ఎక్కువైతే కవర్ చేయలేకపోయాను, ఎందుకో అందరికీ నచ్చదు కదా. సో అందుకే ఇక ఇక మొత్తానికి సామాన్లు అయితే అందులో పెట్టేసుకొని వాళ్ళు హన్మకొండలోనే రెంట్కుంటారనమాట. సో ఇక వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి థాట్ అయితే ఉంది, చూడాలి మరి ఎక్కడికి వెళ్తామో. ఇగో మా మరిది, ఇంకొక మరిది అనమాట, తన పేరు సందీప్. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో మాత్రం కంటిన్యూషన్ ఉంటూనే ఉంటుంది. ఈ రోజు నుంచి డైలీ వ్లాగ్స్ చేద్దాం అనుకుంటున్నాను. మీలో ఎంతమంది డైలీ వ్లాగ్స్ కావాలనుకుంటున్నారు కామెంట్ చేయడం మర్చిపోకండి. అంతేకాదు వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you thank you for watching. Next వీడియోలో.